Hello అండి, welcome back to our channel. So prawns రెసిపీని షేర్ చేస్తానని ముందు వీడియోలో చెప్పాను కదండి. ఇప్పుడు ఈ రెసిపీ ఏంటంటే కాస్త స్పెషల్ రెసిపీ. ఎందుకని అంటున్నానంటే ఎప్పుడు ప్రాన్స్ ఫ్రై చేసినా జనరల్గా అంతా లేయర్ అంతా తీసేసి ప్రాన్స్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా. ఈ ప్రాన్స్ ఫ్రై అయితే కొంచెం స్పెషల్, ఎందుకంటే పైన లేయర్ తీయకుండా ఫ్రై చేసుకోవాలి. సో అలా చేస్తేనే టేస్ట్ ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు ఏంటి లేయర్ తీయకుండా కూడా ప్రాన్స్ ఫ్రై చేస్తారా అని, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ దానికోసం ఫస్ట్ అయితే ప్రాన్స్ని చక్కగా వాష్ చేసుకోవాలి. 2 to 3 times wash చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. దానిపైన హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon whole garam masala paste, ఒక చెక్క నిమ్మరసం కూడా వేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఎక్కువసేపు ఉంచినా పర్వాలేదు, వెంటనే ఫ్రై చేసేసుకున్నా కూడా నో ప్రాబ్లం. సేమ్ మనం ప్రాన్స్ ఫ్రై ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేస్తాం ఇది కూడా, కాకపోతే లేయర్ తీయకుండా ఫ్రై చేస్తామండి. అండ్ ఇలా మ్యారినేట్ చేసుకున్నప్పుడు కాస్త జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే మనం లేయర్ తీయకుండా చేస్తున్నాం కాబట్టి కొంచెం గుచ్చుకుంటాయి అవి. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టినా ఓకే, లేదంటే వెంటనే ఫ్రై చేసుకోవచ్చు. బట్ తవా పైన మాత్రమే ఫ్రై చేయాలండి. ఎందుకని తవా అంటున్నానంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి, అంటే ఒకదాని మీద ఒకటి వేయకుండా చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకుంటే తవా పైన చక్కగా ఫ్రై అవుతాయి. ఫ్రైని చేయడం కోసం ముందుగా తవాని పెట్టుకొని తవా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ రొయ్యలన్నీ కూడా యాడ్ చేసుకోండి. ప్రాన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత కూడా కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ మళ్ళీ యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైలోకి ఇంకా మసాలా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లైక్ గరం మసాలా పౌడర్. అంటే నేనైతే స్పైసెస్ అన్నీ కలిపి మసాలాని యాడ్ చేశాను కాబట్టి సెపరేట్గా పౌడర్స్ ఏమీ యాడ్ చేయలేదండి. కావాలంటే మీరు అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై చేయడానికి మనకి అట్లీస్ట్ ఒక 20 to 25 minutes పడుతుంది. నేనైతే తక్కువ ప్రాన్స్ ఫ్రై చేశాను, మీరు ఇంకా కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. తవా పైనే ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా తిప్పనవసరం లేదు, ఎందుకంటే అంత మాడిపోయే ఛాన్సెస్ ఉండవు. జస్ట్ 1 or 2 times అటు ఇటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నాన్ వెజ్ తినే ప్రతి ఒక్కరికి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. ఈ స్పెషల్ రెసిపీ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి చూసే అవకాశాన్ని ఇచ్చినట్లు అవుతారు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Please keep supporting our channel.